శ్రీరామ జయం. రామచంద్రమూర్తిని ఆదివారం నాడు స్మరించినట్లయితే రామానుగ్రహంతో సమస్త సంకల్పాలను మనం నెరవేర్చుకోగలుగుతాం. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ, శేషతల్ప సుఖ నిద్రిత రామ, బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ నామరామాయణ పారాయణ ఆదివారం నాడు విశేషమైన అదృష్టాన్ని మనకు కలిగిస్తుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటలకు అనుకున్నట్లయితే ఆ సమయానికి 90 నిమిషాల కంటే పూర్వం ఉండేటటువంటి ఆదివారం నాటి సమయం రాహుకాలం. ఏ మాసంలోనైనా ఆదివారం నాడు రాహుకాలం ఉండేటటువంటి సమయం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు. సూర్యాస్తమయ ఆరంభ సమయానికి సంబంధించిన ఈ 90 నిమిషాల సమయంలో ఇంటిలో దీపారాధన చేసి చిన్నారి బాలబాలికలను దగ్గర కూర్చుండబెట్టుకొని వారి యోగక్షేమాలను విచారిస్తూ వారితో సంభాషణ చేస్తూ దీపం వెలిగించి సంధ్యాదీపం నమోస్తుతే అని చెప్పి వారి చేత నామరామాయణం గానం చేయించాలి. 108 నామాలతో ఉండేటటువంటి ఈ నామరామాయణంలో 7 కాండలలో ఉన్నటువంటి సంపూర్ణమైన రామ గాథలో ఉండే ప్రతి సన్నివేశం కూడా ఇక్కడ నామస్మరణతో ద్యోతకమవుతుంది. ప్రతి సంఘటనను, ప్రతి సన్నివేశాన్ని గుదిగూర్చే విధంగా ఈ నామరామాయణం ప్రత్యేకంగా ప్రాచీన అజ్ఞాత కవి ఒకరు మనకు అందించి ఉన్నారు. ఆదివారం నాడు సూర్యవారం కనుక సూర్యవంశ ప్రభువైనటువంటి ఆ రామచంద్రమూర్తిని స్మరించినట్లయితే చిన్నారి బాలబాలికలకు వివేకము వినయము అలవడతాయి. ఇంటిలో భార్యాభర్తల మధ్య పొరపత్యాలు కలుగుతున్నాయా? ఇంటిలో పిల్లలు చెప్పిన మాట వినడం లేదా? ఇంటిలో ఉండేవారంతా కూడా ఎవరి తోవలో వారు, ఎవరి మార్గంలో వారు, ఎవరి చరవాణిలో వారు, ఎవరి మాటలలో వారు, ఎవరి లోకంలో వారు, ఇలా విడివడిపోయి ఎవరి మార్గాలలో వారు ప్రయాణిస్తున్నారా? ఇలాంటి పొరపాట్లు రాకుండా ఇంటిలో ఉండేవారంతా కూడా సమష్టిగా ఒక్కటిగా మారాలి, ఇంటి యజమానిని అనుసరించాలి అనేటటువంటి సంకల్పం ఉన్న వారంతా కూడా ఈ జ్యేష్ఠ మాసంలోని ఏదైనా ఆదివారం కావచ్చునుగాక ఏ ఆదివారమైనా పాటించవలసిన విధి ఒకటి ఉంది. ప్రదోష సమయంలో ఇంటిల్లిపాది సమష్టిగా శ్రీరామచంద్రమూర్తిని ఆరాధన చెయ్యాలి. రామ దర్బార్ అన్న పేరిట లభించేటటువంటి శ్రీరామ పట్టాభిషేకం చక్కటి ఈ చిత్రపటాన్ని అతిథి గృహంలో, డ్రాయింగ్ రూములో, ఇంటిలో తూర్పు గోడకు అలంకరించినట్లయితే ఇంటిల్లిపాది రామదర్శనం చేసుకోగలుగుతారు. పడమటి గోడకు అలంకరించినట్లయితే ఇంటిలోనికి రాగానే రామదర్శనం కలుగుతుంది. ఇంటిలోనికి వచ్చే వారంతా ఇలా రామ చిత్రపటాన్ని చూడగానే ప్రశాంతమైన మనస్సుతో ఆహ్లాదకరంగా మారిపోయి అనుకూలంగా మాట్లాడడం ఆరంభిస్తారు. ఇది ప్రాచీనుల మాట కనుకనే పూర్వకాలంలో తప్పనిసరిగా ప్రతి ఇంటిలో కూడా రామ దర్బార్ అన్న పేరిట సీతారాములు సింహాసనంపై కూర్చుని ఉండగా లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వింజామరలతో సేవ చేస్తూ ఉండగా పాదముల వద్ద ఆంజనేయ స్వామి, ఇంకా చుట్టుపక్కల బ్రహ్మ, విష్ణువు, శివుడు, దేవతలు, నారదుడు, తుంబురుడు, మహర్షులు, వశిష్ఠుడు అందరూ కూడా ఆ స్వామిని సేవించుకుంటూ ఉండేటటువంటి చిత్రపటాన్ని ప్రాచీనులు అతిథి గృహంలో అలంకరించేటటువంటి వారు. ఇది సమష్టి ఇంటికి సంబంధించిన, సమష్టి భావనకు సంబంధించిన ఒక యథార్థ చిత్రంగా ప్రాచీనులు భావించేటటువంటి వారు కనుక అలాంటి రూపంలో ఆ రామచంద్ర ప్రభువును మనం ఆదివారం నాడు స్మరించాలి. ఆదివారం నాడు సూర్య ఆరాధన ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. ఆదివారం నాడు గోధుమ నూకతో చేసిన పదార్థాన్ని స్వీకరించినట్లయితే ఆరోగ్యం చేకూరుతుంది. శంకుచక్రాల వలె ఈనాటి కాలంలో అనేకులు బీపీ, షుగర్ అనే వాటితో ఇబ్బందుల పాలవుతున్నారు. అలాగే 30 సంవత్సరాలు దాటిన వెంటనే నేలపైన కూడా కూర్చోవడం రాక అవస్థల పాలవుతున్నటువంటి నేటి యువతరానికి ఆదర్శప్రాయంగా ఆంజనేయ స్వామి వారు మోకాలిపైన కూర్చొని స్వామి సన్నిధానంలో ఏ విధంగా కూర్చున్నాడో గమనించినట్లయితే మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం. కాబట్టి ఆ స్వామిని తలుచుకుంటే అసాధ్య సాధక స్వామిన్, ఒక్క రామ్ దర్బార్ చిత్రపటంలో అసాధ్య సాధక స్వామి, సమస్త కార్యాలను నిర్వహించేటటువంటి ఆంజనేయ స్వామి దర్శనం కలుగుతుంది. ఇలాంటి తమ్ముడు ఉంటే ఎలాంటి కార్యక్రమమైనా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతాం అనే ధైర్యాన్ని ఇచ్చేటటువంటి లక్ష్మణస్వామి స్వరూపం దర్శనంగా చేసుకోగలుగుతాం. ఇల్లాలు నీడవలె నడవాలి, ఛాయే భానుగత సదా, సీతాదేవిని దర్శనం చేసుకోగలుగుతాం. ఆదివారం నాడు రామచంద్రమూర్తిని ఇలా స్మరించుకుంటే మనస్సంతా ఆనందంతో నిండిపోతుంది. జ్యేష్ఠుడైనటువంటి ఆ రామచంద్రమూర్తిని జ్యేష్ఠమాసంలోని జ్యేష్ఠవారంగా చెప్పబడ్డ ఆదివారం నాడు స్మరించుకున్నట్లయితే అఖండమైన ఆనందం మనకు లభిస్తుంది. కనుక రామస్మరణ చేద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.